Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. భక్తి కవులంటే ఎవరికైనా ఆధ్యాత్మిక భావనలు ప్రచారం చేసినటువంటి కవులే గుర్తుకొస్తారు. కానీ భక్తి కవుల్లో కొందరు కుల అసమానతల్ని ప్రశ్నించారు, సమాజంలో మానవత్వమే అంతిమ ధ్యేయమని ప్రబోధించారు. అటువంటి కవుల్లో ఒకరే sant guru ravidas. ఈరోజు రవిదాస్ 649వ జయంతి. ఈ సందర్భంగా ఆయన గురించి కొన్ని విశేషాలు మీకోసం. భక్తి కవుల్లో బానిసత్వాన్ని వ్యతిరేకిస్తూ కుల బానిసత్వం, శారీరక బానిసత్వం, మానసిక బానిసత్వం వంటి మీద గలమెత్తినటువంటి కవి sant guru ravidas. ఈయన 14వ శతాబ్దంలో కాశీ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామంలో జన్మించారు. ఆయన జన్మించినప్పుడు మనం భారతీయ సమాజాన్ని గమనిస్తే అప్పటికే విదేశీ ఆక్రమణల పట్టు అనేది భారతదేశంపై ఎక్కువ ఉంది. బహిరంగంగానే మత మార్పిడులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇంకోవైపేమో మన హిందూ సమాజంలో అంటరానితనం, కులం మీద వివక్ష చూపించడం అనేది కూడా తీవ్రంగా ఉంది. ఈ పరిస్థితుల్లో sant guru ravidas ఈ బానిసత్వాన్ని, ఈ కులాన్ని ఆధారంగా చేసుకుని మనుషుల్ని విడిగా చూసేటువంటి దృక్పథాన్ని ప్రశ్నిస్తూ ఎన్నో పాటలు రాశారు. దీనికి ఎంతోమంది స్ఫూర్తి పొందారు. కృష్ణుని ఎంతగానో ఆరాధించే మీరాబాయి కూడా గురు సంత్ రవిదాస్ పాటల వైపు ఆకర్షితులయ్యారు. అంబేద్కర్ స్ఫూర్తి పొందిన కవుల్లో కబీర్ తర్వాత అంత స్థాయి ఉన్నటువంటి కవి గురు సంత్ రవిదాస్. ఏ సమాజంలో అయితే ప్రజలు ఆకలితో నిద్రపోకుండా ఉంటారో, ఏ సమాజంలో అయితే ప్రజలకి కడుపు నిండా భోజనం లభిస్తుందో, ఏ సమాజంలో అయితే ఎటువంటి అసమానతలు లేకుండా ఉంటుందో అటువంటి సమాజాన్ని, పాలనా వ్యవస్థను తను కోరుకుంటున్నానని సంత్ రవిదాస్ తన పాటల ద్వారా స్పష్టం చేశారు. సంత్ గురు రవిదాస్ని భారతదేశం అంతటా కూడా గౌరవిస్తున్నారు. ఇప్పటికీ చెప్పాలంటే పంజాబ్, హర్యానా, ఉత్తరాఖండ్ లాంటి ప్రభుత్వాలు ఆయన్ని గౌరవిస్తూ ఆయన జయంతి సందర్భమైన ఈ రోజుని సెలవుగా కూడా ప్రకటించాయి. లేటెస్ట్గా ఢిల్లీలో కూడా ఈ జయంతిని సెలవుగా ప్రకటించారు. మరి ఈరోజు ఆయన 649వ జయంతి సందర్భంగా ఆయనకు మనం ఇచ్చే నివాళి, ఆయన ప్రబోధించినటువంటి భావజాలాన్ని గౌరవించడం, అలాగే వీలైతే కులరహిత భారత సమాజాన్ని నిర్మించే దిశగా మనం పనిచేయగలగడం. సో అటువంటి ప్రయత్నం భారతదేశంలో జరగాలని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. మరి సంత్ రవిదాస్ గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.